అందరికీ SAIRAM. ఈరోజు మనం కార్తీకపురాణం పదహారవ అధ్యాయం ఆలకిద్దామండి. ఈ అధ్యాయంలో స్తంభదీపదాన మహిమ గురించి, ఉద్భూత పురుష వృత్తాంతం గురించి తెలుసుకుందామండి. వశిష్ఠ మహర్షి ఇంకా ఎలా చెప్తున్నారు? దామోదరునకు ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతమును చేయని వాడు కల్పాంతము వరకు నరకంలో ఉంటాడు. కార్తీక మాసము నెల రోజులు నియమముగా తాంబూలదానము చేయువాడు జన్మాంతరమందు వాస్తవముగా భూమికి ప్రభువగుతాడు. కార్తీక మాసమందు నెల రోజులు పాడ్యము మొదలు ఒక్కొక్క దీపమును హరి సన్నిధిలో వెలిగించినవాడు పాపాలను పోగొట్టుకుంటాడు, వైకుంఠానికి వెళ్తాడు. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు సంతానంను కోరి సూర్యుణ్ణి ఉద్దేశించి స్నానము దానము చేయాలి. అనగా అట్లు చేసిన ఎడల సంతానము కలుగునని భావము. కార్తీక మాసమందు హరి సన్నిధిలో టెంకాయ దానమును దక్షిణ తాంబూల సహితముగా చేయువానికి సంతాన విచ్ఛేదము ఉండదు, రోగము ఉండదు, దుర్మరణము ఉండదు. కార్తీక మాసంలో పూర్ణిమ నాడు హరి ఎదుట స్తంభదీపమును పెట్టువాడు వైకుంఠానికే పతగుతాడు. కార్తీక మాసంలో హరి సన్నిధిలో స్తంభదీపము అర్పణ చేసిన ఎడల వానికి కలిగడి పుణ్యమును చెప్పటం నా తరం కాదు. కార్తీక మాసమందు పూర్ణిమ రోజున స్తంభదీపమును చూచువారి పాపాలు సూర్యోదయమందు చీకట్ల వలె నశిస్తాయి. కార్తీకమందు స్తంభమును సమర్పించనివాడు నరకము నుండి విడుదల కాడు. స్తంభదీపమును శాలిధాన్యము, వ్రీహిధాన్యము, నువ్వులు ఉంచి దీపం పెట్టాలి. శిలతో కాని కర్రతో కాని స్తంభమును చేయించి దేవాలయం ఎదుట పాతి దానిపైన దీపమును పెట్టువాడు హరికి ప్రియుడగుతాడు. ఈ స్తంభ విషయమై పూర్వం ఒక కథ ఉంది, చెప్తాను విను. మతంగ మహాముని ఆశ్రమము అనేక వృక్షాలతో కూడి ఉంది. అందుకు విష్ణాలయం కూడా ఉంది. ఆ ఆలయం చుట్టూ వనం ఉంది. కార్తీక వ్రత పరాయణులై మునీశ్వరులచ్చటికి వచ్చి విష్ణువును షోడశోపచారములతోనూ మాసమంతయు పూజించారు. వారు అత్యంత భక్తియుక్తులై హరిద్వారముల యందు దీపమాలలను సమర్పించారు, వ్రతములు చేసిరి. అందులో ఒక ముని ఇలా పలికాడు: మునీశ్వరులారా వినండి, కార్తీక మాసమందు శివుని ముందు స్తంభదీపమును ఉంచువాడు వైకుంఠలోక నివాసి అగుతాడు. కాబట్టి మనం ఆలయమున స్తంభదీపాన్ని పెడదాము. ఈ దినము కార్తీక పూర్ణిమ అయి ఉన్నది. ఈ దినము సాయంకాలము స్తంభదీపదానము హరికి అత్యంత ప్రియము. స్తంభమును చేయించి కార్తీక మాస పూర్ణిమ నాడు సాయంకాలమందు దాని యందు దీపమును పెట్టి వారి పాపాలు నశించి వైకుంఠ లోకానికి వెళ్తారు అని చెప్పాడు. వారందరూ ఆ మాట విని స్తంభదీపమును సమర్పించుటకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. వశిష్ఠ మహర్షి ఇంకా ఎలా చెప్తున్నారు? ఓ రాజా, ప్రయత్నాలు మొదలుపెట్టారు అని చెప్పాను కదా. ప్రయత్నించి దేవాలయం ముంగిట దగ్గరలో కొమ్మలు ఆకులు లేని ఒక వృక్షాన్ని మొదలను పాతారు. కార్తీక వ్రత సముత్సాహకులైన వారందరూ కలిసి ఆ స్థానునందు శాలివ్రీహితల సమేతముగా దీపంను నేతితో వెలిగించి ఆనందించి తిరిగి దేవాలయంలోకి వచ్చి హరికథను చెప్పుకుంటున్నారు. కథ చెప్పుకొనుచుండగా దేవాలయం ఎదుట అక్కడక్కడ అనేక శబ్దాలు కలిగి స్తంభదీపం నశించి అందరూ చూచుచుండగానే ఆ స్థానువంతయు పగిలి భూమి యందు పడింది. అందుండి దేహమును ధరించిన ఒక పురుషుడు బయటకు వచ్చాడు. అంత మునీశ్వరులు కథను చాలించి అయ్యో అయ్యో అనుకుంటూ దేవాలయం నుండి బయటకు వెళ్ళి ఆశ్చర్యంతో అక్కడ ఉన్న పురుషుణ్ణి చూశారు. ఓయి, నీవెవ్వడవు? ఏ దోషం చేత మొద్దుగానున్నావు? ఆ విషయం నంతయు త్వరగా చెప్పు అని అడిగారు. ఓ జనక మహారాజా, వారిలా అడుగగా ఆ పురుషుడు వారికి దండ ప్రణామములాచరించి సంతోషంతో అంజలి పట్టి ఇలా చెప్తున్నాడు. ఓ బ్రాహ్మణోత్తములారా, నేను పూర్వమందు బ్రాహ్మణుడను, రాజ్యమును పాలించువాడను. ధనము, గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బంటులు మొదలైన సమస్త సంపత్తులు కలిగి దయాశూన్యుడనే దుష్టప్రవర్తన కలిగిన వాడనైతిని. నేను వేదశాస్త్రములను చదవలేదు, హరిచరిత్రను వినలేదు, తీర్థయాత్రకు పోలేదు, స్వల్పమైనను దానము చేయలేదు, దుర్బుద్ధితో పుణ్యకర్మలు చేయలేదు. నిత్యము నేను ఉన్నతాసనమందు కూర్చుండి వేదవేత్తలు, సదాచారవంతులు, పుణ్యపురుషులు, దయావంతులు, సదాశ్రయకాములు అగు బ్రాహ్మణులను నా ముందు నీచాసనములందు కూర్చుండ నియోగించి వారికి అభిముఖముగా పాదములను చాచి యుండువాడను. వారికెన్నడను ఎదుర్కొని నమస్కారములు చేయలేదు, వారి ఇష్టార్థములను ఇవ్వనూ లేదు. ఎప్పుడు ఎల్లప్పుడూ సర్వకాలాలందు వారికెన్నడూ ఏ దానము ఇవ్వలేదు. ఒకవేళ ఎప్పుడైనా దానం ఇవ్వక తప్పని ఎడల ధనం లేకుండా దారాదత్తం చేసి తర్వాత దానం ఇచ్చేవాణ్ణి కాదు. శాస్త్ర శ్రవణ సత్వభావ సంపన్నులు వచ్చి రాజును గనుక నన్ను యాచించేవాళ్ళు. అప్పుడు సరే ఇస్తానని చెప్పడమే కానీ ఎప్పుడూ ఇవ్వలేదు. నిత్యము బ్రాహ్మణుల వద్ద ధనమును పుచ్చుకొన స్వకార్యములను చేసుకునేవాణ్ణు. మరలా వానికి తిరిగి ఇచ్చుట చేసేవాణ్ణి కాదు. నేనిట్లు దుర్బుద్ధితో దినములు గడిపితిని. ఆ దుష్కృత కర్మచేత చచ్చి నరకమునందు అనేక యాతనలు అనుభవించాను. తర్వాత భూమికి వచ్చి యాభై రెండు వేల మార్లు కుక్కగా జన్మించాను. అనంతరం పదివేల మార్లు కాకిగా పుట్టాను. ఆ తర్వాత పదివేల మార్లు తొండగా జన్మించాను. పిమ్మట పదివేల మార్లు పురుగుగా ఉండి మలాసినేయుంటిని. ఆ తర్వాత కోటి మార్లు వృక్షంగా ఉన్నాను. చివరకు కోటి మార్లు స్థానుగా అంటే మొద్దుగా కాలం గడుపుచున్నాను. ఇట్లనేక విధములుగా పాపకర్ముడినైన నాకిప్పుడు దుర్లభమైన ముక్తి కలిగినది. దీనికి కారణం నాకు తెలియదుగాన సర్వభూత దయావంతులకు మీరు చెప్పండి. మీ దర్శనం వలన నాకు జాతి స్మృతి కలిగింది. ఓ మునీశ్వర్లారా, నా పూర్వపాప మిట్టిదని పలికి ఊరుకున్నాడు ఆ పురుషుడు. మునీశ్వర్లిట్లు వారిలో వాళ్ళు ఇలా చెప్పుకుంటున్నారు. కార్తీక మాస ఫలము నిజంగా యథార్థమైంది, ప్రత్యక్ష మోక్షాన్ని ఇస్తుంది. రాతి కొయ్యకు కూడా మోక్షాన్ని ఇచ్చింది. అందునూ ఈ పూర్ణిమ సమస్త పాతకములను నశింపజేస్తుంది. ఆ పూర్ణిమ యందును స్తంభదీపం చాలా సుఖప్రదము. కార్తీక పూర్ణిమ నాడు పరులచే ఉంచబడిన దీపం వలన ఎండిన మొద్దు కూడా ముక్తిని పొందింది. మొద్దైనను కార్తీక మాసమందు దైవ సన్నిధిలో దీపమును పెట్టిన ఎడల పాపము నశించి దయాళువైన దామోదరుని చేత మోక్షం అందించబడింది. ఇలా మాట్లాడుకుంటున్న వారితో ఆ పురుషుడు తిరిగి ఇలా అంటున్నాడు.
జ్ఞానవేత్తలైన మునీశ్వరులారా, దేనిచేత మోక్షం కలుగుతుంది? దేనిచేత బద్ధుడగుతాడు? దేనిచేత ముక్తుడగుతాడు? దేనిచేత ప్రాణులకు ఇంద్రియములు కలుగుతాయి? మోక్షప్రాప్తకమైన జ్ఞానం ఎట్లు కలుగుతుంది? ఈ సర్వమును నాకు చెప్పండి అని ఆ పురుషుడు అడుగ్గా మునీశ్వరులు అంగీరసముని వానికి సమాధానం చెప్పమని వినియోగించారు. ఆయనయు వారితో సరేనని వానితో ఇట్లు చెప్పసాగను. ఇది కార్తీక పురాణము పదహారవ అధ్యాయం సమాప్తం. SAIRAM.